Hello viewers, welcome to oneindia Telugu. నేను లింగారెడ్డి. బైక్స్పై GST అయితే తగ్గింది. సరే, ఆ టైంలో మనం ఎలాగో కొనుక్కోలేకపోయాం, మన చేతిలో డబ్బులు లేవు. సరే, దసరా ఆఫర్ కూడా వచ్చింది. సరే, అప్పుడు కూడా మన దగ్గర డబ్బులు లేవనే అనుకుందాం. కానీ జనరల్గా ఒక బైక్ కొనేటప్పుడు చీపెస్ట్ అండ్ మైలేజ్ బాగా ఇచ్చే వాటి గురించే ఎక్కువగా మిడిల్ క్లాస్ వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. మీలాగే నాలాగే అందరిలాగే ఆలోచిస్తూ ఉంటారు. సో ఇలా మిడిల్ క్లాస్కి సంబంధించి ఒక ఫేవరెట్ బైక్గా చెప్పుకునేటప్పుడు హీరో స్ప్లెండర్ ప్లస్ అనే బైక్ మాత్రం మనందరికీ టక్కన గుర్తుకు వస్తుంది. ప్రస్తుతం Hero Splendor plus ex showroom ధర ఎంత ఉంది? దీనికంటే చీపెస్ట్ బైక్స్ ఉన్నాయా? ఉంటే అవేంటి, వాటి మైలేజ్ ఎంత, వాటిని తక్కువ ధరకి ఎలా పొందొచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. హీరోకి సంబంధించి one of the most famous and బాగా క్లిక్ అయిన బండి స్ప్లెండర్ ప్లస్. దీని ఎక్స్ షోరూమ్ ధర ఈరోజు చూసుకున్నట్లయితే 73,902 నుంచి ఇది ప్రారంభమవుతుంది. అంటే వీల్స్ని బట్టి, దాంతోపాటు సెల్ఫ్ స్టార్ట్ని బట్టి, వీటిని బట్టి కొంత ఎక్స్ షోరూమ్ ధరలో మార్పులు అయితే వస్తూ ఉంటాయి. అయితే బేసికల్గా 73,902 రూపాయల నుంచి ఇదైతే స్టార్ట్ అవుతుంది. సో హీరోకి అద్భుతమైన బైక్కి సంబంధించి రేటింగ్ ఉన్నప్పటికీ దేశంలో ఇదైతే చీపెస్ట్ బైక్ అయితే కాదు. దీనికి సంబంధించి దీనికంటే చీపెస్ట్ బైక్స్ కూడా మైలేజ్ పరంగా వచ్చేవి చాలా ఉన్నాయి. వాటన్నింటిని మీ ముందుకు తెచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో ఒక్కసారి ఆ లిస్టు చూసుకున్నట్లయితే ముందుగా TVS స్పోర్ట్, దాని తర్వాత బజాజ్ ప్లాటినా 100, దాని తర్వాత హోండా షైన్ 100, ఫైనల్గా హీరో HF deluxe 100. ఇవన్నీ హీరో కంటే తక్కువ రేటుకే మనకు లభిస్తూ ఉన్నాయి. ఈ లిస్టులో ముందుగా చెప్పుకున్నట్లు మనం చూసుకున్నట్లయితే టీవీఎస్ స్పోర్ట్, టీవీఎస్కి సంబంధించి ఒక కీలకమైన బైక్ ఇది. ఎందుకంటే ఇది కూడా చాలా చీప్గా దొరుకుతుంది. దేశంలో అత్యంత చౌకైన బండ్లలో ఇదే మొదటి స్థానంలో కూడా ఉంది. దీని ఎక్స్ షోరూమ్ ధర చూసుకున్నట్లయితే 55,100 రూపాయలు మాత్రమే. సో ఇది హీరో స్ప్లెండర్ కంటే చాలా తక్కువ ధరకి ఇదైతే మనకు లభిస్తుంది. పెట్రోల్ పరంగా చూసుకున్నట్లయితే కూడా 70 కిలోమీటర్ల మైలేజ్ని సునాయాసంగా ఇది ఇవ్వగలదు. అయితే దీని మెయింటెనెన్స్ ఖర్చులు కూడా చాలా తక్కువ. ఈ బైక్ 109.7 cc ఇంజన్తో 8.19 PS పవర్తో 8.7 NM టార్క్తో అయితే రెడీగా ఉంటుంది. సో దీని తర్వాత చూసుకున్నట్లయితే సెకండ్ ప్లేస్లో ఎక్కువగా ఉండేది బజాజ్ ప్లాటినా. మనందరికీ తెలిసిందే, బజాజ్ ప్లాటినా అంటే అందరికీ బాగా గుర్తొచ్చేది మైలేజ్ గురించి. కానీ దీని కాస్ట్ గురించి ఇంతకుముందు కొంతమంది డిస్కస్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఎందుకంటే GST వచ్చిన తర్వాత దీని కాస్ట్ కొంత పెరిగిందని. బట్ దీని కాస్ట్ చూసుకున్నట్లయితే హీరో స్ప్లెండర్తో కంపేర్ చేస్తే దీని కాస్ట్ చాలా తక్కువగా ఉంది. దీని కాస్ట్ ఎక్స్ షోరూమ్ ధర ఈరోజు 65,407 రూపాయలుగా ఉంది. అయితే ఈ బైక్కి సంబంధించి మైలేజ్ కూడా 70 దాకా గట్టిగానే ఇది ఇస్తుంది మైలేజ్. ఈ బైక్లో 102 cc engine, 7.9 PS power, 8.3 NM torque అయితే ఇందులో ఉంటుంది. ఇక మరో ముఖ్యమైన బైక్ గురించి మాట్లాడుకోవాలంటే హోండా షైన్ 100. ఇది మన దేశంలో బాగా క్లిక్ అయిన ఒక ఫేమస్ మోడల్ బైక్. బట్ దీని మైలేజ్ విషయంలో మాత్రం కొంత మనం కాంప్రమైజ్ కావాల్సిందే. ఎందుకంటే ముందు చెప్పుకున్న రెండు బైకులు ఇచ్చినట్టు ఇది అంత మైలేజ్ అయితే ఇవ్వదు. దీని ఎక్స్ షోరూమ్ ధర 63,191 రూపాయల దగ్గర నుంచి ఇది ప్రారంభమవుతుంది. మైలేజ్ వాళ్ళు ఆన్ రికార్డ్ చెప్పినట్టు 55 కిలోమీటర్లు అయితే వస్తుంది. ఈ బైక్ 98.98 cc ఇంజన్తో 7.38 PS పవర్తో 8.5 NM టార్క్తో అయితే రిలీజ్ అయింది.
ఇక తక్కువ ధరలో ఒక మంచి బైక్ ఫ్యామిలీ పరంగా, సీటింగ్ పరంగా చూసుకున్నట్లయితే హీరోకి సంబంధించిన HF 100 అద్భుతమైన ఎంపిక. దీనికి సంబంధించి లుక్ కానీ మెయింటెనెన్స్ కానీ దీనికి చాలా తక్కువగా ఉంటుంది. దీని ఎక్స్ షోరూమ్ ధర ఈరోజు ₹58,739గా ఉంది. మైలేజ్ పరంగా చూసుకుంటే వాళ్ళు 70 అని చెప్పారు, కానీ ఖచ్చితంగా 60 అయితే ఇది పక్కాగా వస్తుంది. ఈ బైక్ సంబంధించి 97.2 cc ఇంజన్తో, 8.2 PS పవర్తో, 8.5 NM టార్క్తో అయితే ఇది అందుబాటులో ఉంది. ఈ లిస్టులో చెప్పుకున్న అన్నవి కూడా 75,000కి ఆన్ రోడ్కి వచ్చే బైక్స్. బట్ స్ప్లెండర్ ఈరోజు ఆన్ రోడ్ చూసుకున్నట్లయితే దాదాపు 82,000 వరకు కూడా పడుతుంది. సో హీరోతో కంపేర్ చేసుకుంటే ఈ మూడు ఏదైతే ప్లాటినా కానీ, టీవీఎస్ కానీ, లేదంటే హెచ్ఎఫ్ డీలక్స్ కానీ, ఈ మూడింటికి సంబంధించి మీ బెస్ట్ ఎంపికని మీరే చూస్ చేసుకోండి. Thank you for watching.